హలో వెంకటయ్య ఆ అవునండి వెంకటపూరు మేస్త్రి హౌసింగ్ ఎన్ని కడుతున్నాయా హౌసింగ్ దాదాపు ఒక పద్దెనిమిది పద్దెనిమిది ఇండ్లు నేను పెద్ద సార్ బిల్లులు ఇచ్చే పెద్ద సార్ను అదే పద్దెనిమిది దాటిని పద్దెనిమిది కడుతున్నావు కనీసం సార్ను కలుస్తా అనేది బుద్ధి జ్ఞానం అనేది ఏమన్నా ఉన్నదా నీకు నాకు అది తెలియదు మరి తెలియకపోతే నన్ను తెలుసుకోవాలి నీ పేరు సార్ నా పేరు వెంకన్న సారు నాకు తెలియపా సారు అంటారు మీ సెక్రటరీ మీ అందరికి తెస్తే నేను ఎందుకు తెలియదు నీకు నేను అడుగుతానే మా అమౌంట్ అడుగుతానే నేను ఊకున్నా నేను చిన్నవా అవు ఇప్పుడు కాదయ్యా ఇంటికి ఒక్కొక్కరు ఐదు వేలు పదివేలు అట్లా ఇస్తారు కనీసం మరి సార్ ఉన్నాడు సార్కి ఇవ్వాలి ఏమన్నా అనేది చూస్తారా అవయ్యా మాకేమి కదా సార్ అన్ని మళ్ళా రేట్లు కూడా తక్కువ రేట్లు బయట ఊరు నుంచి ఏం లేదు సార్ సార్ ఇంకా అవి పునాదుల మీదనే ఉన్నాయి ఇంకా అవి ఈ సంవత్సరం అయినా వాళ్ళు కట్టే మాదిరిగా లేదు నడుస్తున్నాయి నడుస్తున్నా కదా అవును ఇంటికి ఐదు చొప్పున ఒక ఇరవై ఐదు వేలు తీసుకుని తక్కువ రేటు అవి నేను నువ్వు అబ్బాయి అనుకో అవన్నీ అనుకోవద్దా నీకు ఎందుకు నీకు ఏదైనా అయితే ఉండాలి కదా ఏదైనా అయితే ఉండవు కదా సార్ ఇప్పుడు రేపు రేపు నేను రేపు పన్నెండింటి వరకు వస్తాను పన్నెండింటి వరకు రేపు బ్లాక్ ఆఫీస్ తెలుసు కదా నీకు తెలుసు ఆ బ్లాక్ ఆఫీస్ కడికిరా సరే సరే అందులోనే ఉంటా నేను ఓకే సార్ లేకుంటే ఇక నాలుగు గటికి రా నాలుగేటికి బ్లాక్ ఆఫీస్ కి వచ్చినా ఉంటా నేను రావు రూక్ల రాంపూరు రాము రూక్ల రాఘవపూరు పుల్లూరు ఇవన్నీ తిరిగి వస్తున్నా మాది పుల్లూరే ఆ ఊరు పుల్లూరే విన్నావా సరే సార్ ఇవాళ నాలుగు గంటలకు ఇవాళ వీలు కాదు అందా నేను మరి సిటీస్ ఉన్నా మా బిడ్డ దగ్గర పోయినా సరే రేపు రావయ్యా సరే వచ్చినాక ఇదే నంబరా ఇదే నంబర్ ఓకే ఓకే మంచిది